Hi hello everyone, అందరికీ నమస్కారం. మా ఈ Cricket Nagaram సరికొత్త ఎపిసోడ్ కి స్వాగతం సుస్వాగతం. అసలు ఈ రోజు సన్ రైజర్స్ అభిమానులకి నాకు తెలిసి ఆనందానికి అవధులు ఉండవు. ఎందుకంటే అసలు రెండు వేల పదహారు లాస్ట్ టైం అంటే సన్ రైజర్స్ ఇప్పటి వరకు ఐపీఎల్ ఆడిన అన్ని సీజన్స్ ని కన్సిడర్ చేసుకుంటే రెండు వేల పదహారులో ఎలిమినేటర్లో గెలిచాము. తర్వాత ఎప్పుడు ఎలిమినేటర్లో ఆడినా ప్రతిసారి ఓడిపోయాము. రెండు వేల పదహారులో ఎప్పుడైతే ఎలిమినేటర్ గెలిచామో ఆ సీజన్లోనే మనం ట్రోఫీ కూడా గెలిచాము. సో ఈ రెండు వేల ఇరవై సీజన్ కూడా అలా అవ్వబోతుందా లేదా అనేది మనం డిస్కస్ చేద్దాం. సో రాహుల్, ఏంటి ఎట్లుంది జోషు?
Hi sir, hi. అసలు one thirty two runs target అంటే ఏదో జుజుబి అనుకున్నారు, అసలు ఏంటి ఇంత కష్టపడ్డారు కూడా చాలా మంది అనిపించచ్చు. కానీ ఆ పిచ్ అసలు మామూలు స్లోగా లేదు. ఇంకా నిన్న నిన్న ఏంటంటే దురదృష్టం సాతు సన్ రైజర్స్ పరంగా అయితే నీకు డ్యూ కూడా పడలేదు. సో ఎప్పుడు మామూలుగా ఇప్పుడు ఈ టోర్నమెంట్ లో చూసుకుంటే గత పది పన్నెండు మ్యాచ్ల నుంచి చేజింగ్ టీమ్ లో గెలుస్తున్నాయి. ఏదో మన ముంబై గెలిచింది అది ఎందుకంటే టూ హండ్రెడ్ టార్గెట్ చేజ్ చేయలేకపోయారు. కానీ ఢిల్లీ వాళ్ళు క్వాలిఫైర్ వన్ లో కొంచెం ఫాస్ట్ బౌలర్స్ కి హెల్ప్ ఉన్నా కానీ గ్రాడ్యువల్ గా చూస్తే స్లో అయిపోయింది. మురళీ కార్తిక్ కూడా అనుకుంటా కామెంటరీలో అన్నాడు పాయింట్, స్పిన్నర్స్ డామినేట్ చేస్తారేమో అని. ఇంకా సెకండ్ ఇన్నింగ్స్ లో ఇంకా స్లో అయింది, డ్యూ పడలేదు. సో బాల్ ఇంకా హోల్డ్ అవుతుండే. అసలు నీకు ఉన్న ఆర్సీబీకి ఉన్న బౌలింగ్ అటాక్ తో అసలు చాలా కష్టం, అసలు వేరే టీమ్స్ అసలు ఇంకా కష్టపడేవి. అట్లాంటి సన్ రైజర్స్ బ్యాటింగ్ ఆర్డర్ లో ఒక లెఫ్ట్ హ్యాండర్ లేకుండా మేనేజ్ చేయడం కే చేజ్ మొత్తం అంటే all credit to Kane Williamson అబ్బా. అసలు వండర్ఫుల్ మాస్టర్ఫుల్ ఇన్నింగ్స్ అది. నీకు నీకు జాంపా, చాహల్, సుందర్, ఇంకా మళ్ళీ మోయిన్ అలీ కూడా ఒక ఓవర్ వేయడానికి రెడీగా ఉన్నాడు. సో ఈ బౌలింగ్ అటాక్ మీద నీకు ఆ పిచ్ మీద ఆ eliminator pressure chase was fantastic, అసలు ఎక్సెప్షనల్ రాజు. అసలు
చాలా చక్కగా చెప్పావు రాహుల్. అసలు నువ్వు అన్నట్టుగానే యాక్చువల్లీ అబుదాబిలో ఈ డ్యూ ఫ్యాక్టర్ అనేది నిన్న కామెంటరీలు కూడా మెన్షన్ చేశారన్నమాట. అంటే హైడ్ అండ్ సీక్ ఆడుతుంది ఇక్కడ, డ్యూ ఒక మ్యాచ్ లో ఉంటుంది, ఇంకో మ్యాచ్ లోనేమో అస్సలు ఉండట్లేదు అనేటట్టు చెప్పారు. సో నువ్వు అన్నట్టుగానే నిజంగా అసలు ఈ డ్యూ ఫ్యాక్టర్ అనేది అయితే అస్సలు ఏమాత్రం కూడా రోల్ ప్లే చేయలేదు. సో ఆ కారణం మీదనే సన్ రైజర్స్ చేజ్ అంత ఇప్పుడు అంత నువ్వు చెప్పినంత దానికి అంత హైప్ ఎందుకు ఉంది, సన్ రైజర్స్ అంత బాగా చేస్ చేశారు, తక్కువ స్కోరే కదా, ఎందుకు అంత సూపర్ విక్టరీ, ఎందుకు ఫ్యాన్స్ అందరూ అంత ఎక్సైటెడ్ ఉన్నారంటే దానికి ముఖ్య కారణం ఏంటంటే సాధారణంగా డ్యూ ఉంటే అట్లాంటి చేసులు చాలా అలవోకగా చే చేసేస్తారు, అదంతా పెద్ద మ్యాటర్ ఏం కాదు. కానీ నిన్న మ్యాచ్లో నువ్వు నువ్వు మెన్షన్ చేసినట్టు డ్యూ అనేది నిజంగా లేదు. సో అట్లాంటి కండిషన్స్లో Kane Williamson and Jason Holder ఇద్దరు ఇంటర్నేషనల్ క్యాప్టెన్స్, వాళ్ళ ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి మనం మొన్న ఎపిసోడ్లోనే డిస్కస్ చేసుకున్నాం. అసలు సన్ రైజర్స్కి ఒక అదృష్టం ఏంటంటే చాలా వేరియస్ అంటే కెపాసిటీస్లో డొమెస్టిక్లోనైనా ఇంటర్నేషనల్గా అయినా క్యాప్టెన్సీ చేసిన లీడర్స్ అందరూ మన ఎస్ఆర్హెచ్కి చాలా మంది ఆడారు. నాకు తెలిసి బహుశా లాస్ట్ ఎస్ఆర్హెచ్ సీజన్స్ ఎప్పుడైతే ఫస్ట్ ఆడడం ఫస్ట్ సీజన్ నుంచి ఇప్పుడు ఈ సీజన్ వరకు కన్సిడర్ చేసుకుంటే నాకు తెలిసి ఎక్కువగా లీడర్స్ ఆడిన టీం ఏదైనా ఉందంటే నాకు తెలిసి సన్ రైజర్సే. సో ఎందుకు సన్ రైజర్స్ ఎప్పుడు కూడా పెద్ద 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 ఇండియన్ స్టార్స్ లేకపోయినా ఇంత కన్సిస్టెంట్గా రెండు వే ముఖ్యంగా రెండు వేల పదహారు నుంచి ట్వంటీ సిక్స్టీన్ నుంచి ఇంత కన్సిస్టెంట్గా ఆడుతుందంటే దానికి one of the main reasons నన్ను అడిగితే ఆ టీంలో ఉన్న ఆ లీడర్షిప్ అండ్ టీంలో Kane Williamson and David Warner, next Rashid Khan కూడా Afghanistan captain, Jason Holder and Mitchell Marsh injured అయ్యాడు కానీ మిచెల్ మార్ష్ కూడా వెస్టర్న్ ఆస్ట్రేలియాకి క్యాప్టెన్సీ చేస్తాడు, ప్రియం గారికి అండర్ నైన్టీన్ క్యాప్టెన్. ఇంకా ఇలా లిస్ట్ చెప్పుకుంటూ పోతే చాలా మందే ఉన్నారు. శ్రీవత్స్ గోస్వామి కూడా కొన్నిసార్లు బెంగాల్కి తను క్యాప్టెన్సీ చేశాడు. సో ఇంకా అలా చెప్పుకుంటే చాలానే ఉంటది. ఎనీవేస్ నువ్వు అన్నట్టుగా ఎక్సలెంట్ చేజ్ రాహుల్. సో కానీ లైక్ ఇప్పుడు మనం తీసుకుంటే నిన్న బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో I mean Warner dismissal కొంచెం కాంట్రవర్షియల్ అయింది. అది పక్కన పెడితే ఇంకా ఏదైనా ఏరియాస్లో మనం ఇంప్రూవ్ అవ్వడానికి ఉందని అనుకుంటున్నావు అంటే బ్యాటింగ్ ఆర్డర్లో కానీ లేదంటే స్ట్రాటజీ పరంగా కానీ?
అంటే పెద్ద అంటే క్రిటిసైజ్ చేయడానికి అయితే ఏం లేదు. నిన్న బౌలింగ్ చాలా టాప్ క్లాస్ ఉండే అబ్బా ఆర్సీబీది. పెద్ద నువ్వు బ్యాటింగ్ పెద్ద అనడానికి ఏం లేదు అక్కడ అసలు. నీకు నేను చెప్పాక ముగ్గురు స్పిన్నర్లు, హై క్వాలిటీ స్పిన్నర్లు, స్లో పిచ్ అసలు, పెద్ద బౌండరీస్, ఇంకా బ్యాటింగ్ ఆర్డర్ లో లెఫ్ట్ హ్యాండర్ లేడు, పైన ఇద్దరు లెఫ్ట్ హ్యాండర్లు తప్ప నీకు కింద ఎవరు లేరు అసలు. అలాంటిది అసలు టాప్ ఎఫర్ట్ అది. అంటే అంటే చేజ్ చేయడమే టాప్ ఎఫర్ట్, ఇంకా బ్యాటింగ్ ఆర్డర్ చేయగలిగినంత చేసింది నన్ను అడిగితే.
అవును రాహుల్, అది ఆ విషయంలో మాత్రం ఒప్పుకోవాల్సిందే బ్యాటింగ్ ఎఫర్ట్ గురించి అయితే. అండ్ ముఖ్యంగా ఈరోజు నటరాజన్ ఫ్యామిలీకి అండ్ నటరాజన్ కూడా అండ్ సన్ రైజర్స్ ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక ఒక రకంగా నిన్న వార్నర్ కూడా మెన్షన్ చేశాడు ఏంటంటే నిన్న నటరాజన్కి వాళ్ళ ఫ్యామిలీలోకి కొత్త ఎడిషన్, ఒక బాబు పాప ఎవరో పుట్టారు నటరాజన్కి.
నటరాజన్ కి బిడ్డ పుట్టింది అంటున్నావు కదా, ఇప్పుడు తన తన పాపకో బాబుకో పక్కా చెప్తాడు, నాన్న నువ్వు పుట్టినరోజు ఏం చేశానో తెలుసా, నేను అబ్రహాం బెంజమిన్ డివిలియర్స్ అనే ఒక మహాత్ముడి వికెట్ ని నేను యార్కర్ వేసి తీశానని చెప్పుకుంటాడు. అది అది మామూలు యార్కర్ కాదు అది అసలు.
అసలు ఆ బాల్ అది నిజంగా మనము నిన్న మ్యాచ్ జరుగుతున్నప్పుడు కూడా డిస్కస్ చేసుకున్నాము. అంటే రెండు నాకు అది సీజన్ ఎగ్జాక్ట్ గా గుర్తులేదు కానీ ఒక సీజన్ లో ముస్తఫిజుర్ రెహమాన్ రెండు వేల పదహారు పదిహేడు అనుకుంటున్నాను, సారీ గుర్తులేదు, బట్ స్టిల్ అది ఆండ్రీ రసెల్ కి ఒక యార్కర్ వేస్తాడు అనమాట. ఆ యార్కర్ ఎలా అంటే అసలు ఈ రసెల్ ఆల్మోస్ట్ పడిపోతాడు ఫ్లోర్ మీద, ఇంకా పిచ్ మీద పడిపోతాడు. ఆ యార్కర్ కి మిడిల్ అండ్ ఆఫ్ రెండు వికెట్లు లేచిపోతాయి అనమాట. అది అంటే అది మైండ్ లో ఎంత ఇంప్రింట్ అయిపోయిందంటే అసలు అలాంటి యార్కర్ మళ్ళా ఎవరేస్తారు ఎవరేస్తారు ఐపీఎల్ అని చాలా కాలంగా ఎదురు చూస్తున్నాం. ఎందుకో నాకు నిన్న, ఎందుకంటే ఇప్పుడు రైట్ ఆర్మ్ బౌలర్స్ యార్కర్, ఇప్పుడు బుమ్రా వేసే యార్కర్స్ ఇవన్నీ ఓకే, కానీ ఎందుకో లెఫ్ట్ హ్యాండర్స్ వేసే యార్కర్లో అదొక రకమైన మ్యాజిక్ ఉంటది. ఇప్పుడు స్టార్క్ తీసుకున్నా, అట్లాగే లెఫ్ట్ ఆర్మ్ పేసర్స్ ఎవరైనా సరే ఒక యార్కర్ వేసి క్లీన్ బౌల్ చేస్తే అది ఎందుకో ఒక రకంగా ఒక స్పెషల్ ఫీలింగ్ లో అనిపిస్తుంది. అండ్ మనం కూడా లాస్ట్ ఎపిసోడ్ లో డిస్కస్ చేసుకున్నట్టే ఆర్సీబీ క్రిస్ మారిస్ ఇంజురీ వల్ల అవైలబుల్ లేడు, నిన్న మ్యాచ్ ఆడలేదు. అలాగే కోహ్లీ కూడా ఓపెన్ చేసే అవకాశం ఉన్నట్టు మనం అనుకున్నాము, అలాగే జరిగింది కూడా. సో ఆర్సీబీ పరంగా చూసుకుంటే అసలు వాళ్ళ టీంలో అంటే నిన్న ఓడిపోవడానికి గల కారణాలు ఏమని చెప్పుకోవచ్చు? యాజ్ అన్ ఆర్సీబీ ఫ్యాన్గా పాపం చాలా మంది లైక్ నైట్ చాలా డిస్కషన్స్ జరిగినాయి, చాలా మంది హర్ట్ అయ్యారు. పాపం ప్రతి సీజన్ ఈసారి కప్ నమ్దే అని చెప్పుకుని మరలా ఈ సీజన్ కూడా ఇంకా ఆ ట్యాగ్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తీసుకెళ్లాలనే ప్రెజర్ తోటి చాలా మంది చాలా రకమైనటువంటి హార్ట్ బ్రేక్ లో ఉన్నారు. So as an R C B perspective తీసుకుంటే వాళ్ళ టీం ఓడిపోవడానికి గల ముఖ్య కారణాలు ఏమని అనుకుంటున్నావు?
బేసిక్ గా సన్ రైజర్స్ ఆర్సీబీతో ప్లే ఆఫ్ మ్యాచెస్ కానీ, ప్లే ఆఫ్ కి వెళ్ళడానికి ఆడే మ్యాచెస్ కానీ ఓడిపోయినట్టు చరిత్రలోనే లేదు. అది పక్కన పెడితే, ఎలివేషన్లు పక్కన పెడితే కానీ, అంటే వాళ్ళు ఏం చేయగలరు అంటే బ్యాటింగ్ లో వాళ్ళు మేబీ కోహ్లీ కొద్దిగా అంటే తన లెవెల్ ఆఫ్ స్టాండర్డ్ కి అట్లా అవుట్ అవ్వడం కొంచెం బాగా బ్యాడ్ అనే చెప్పుకోవాలి మనం. ఎందుకంటే నీకు హోల్డర్ అంత బౌన్స్, అంత హైట్ ఉంటాడు, అంత బౌన్స్ వేస్తాడు. అలాంటిది నువ్వు నువ్వు క్రీజ్ బయటికి వెళ్ళి ఆడడం కొంచెం అంటే కొంచెం మరి కోహ్లీ లాంటి బ్యాట్స్మెన్ ఇప్పుడు నేను ఇట్లా చెప్తుంటే నాకే సిగ్గుగా ఉంది, అదేంది ఇట్లా అంటున్నా నేను కోహ్లీ లాంటి బ్యాట్స్మెన్ చేసిన పని క్వశ్చన్ చేస్తున్నా ఏంటి అని. బట్ that's a fact ఇక మరి. అంటే తను ఒకవేళ నిలబడి నీకు ఒకవేళ డివిలియర్స్ తను పార్ట్నర్షిప్ ఉండి ఉంటే నీకు కథ వేరేలా ఉండేది నీకు. ఆ కాబట్టి యా అంటే కోహ్లీ పర్ఫార్మెన్స్ నిన్న నేను చెప్పా కూడా, నేను మొన్న ప్రివ్యూ చేస్తున్నప్పుడు కూడా అన్నా నేను, కోహ్లీ నాకెందుకో కసి మీద ఉన్నాడు, బాగా బ్యాషింగ్ ఉంటుందేమో మనకి, జాగ్రత్తగా ఉండాలి అని, చేజ్ ఇవ్వద్దని. సరే చేజ్ ఇవ్వలేదు, బట్ కోహ్లీ ఓపెనింగ్ గా వచ్చాడు మనం అనుకున్నట్టు. బట్ తను ఎందుకో మరి ఎందుకు మరి అట్లా అవుట్ అయ్యాడో అర్థం కాలేదు. సో నాకు తెలిసి అదే నిన్న ఆర్సీబీ ఫ్యాన్స్ ఎవరిని అంటే అయ్యా ఎందుకు మ్యాచ్ ఓడిపోయామని ఆలోచిస్తే కోహ్లీ అలా ఫస్ట్ ఓవర్ లో అవుట్ అవడం. ఎందుకంటే పిచ్ ఈజీ కాదు, ఆ పిచ్ మీద ఆడాలంటే నాకు తెలిసి గట్టి బ్యాట్స్మెన్ ఉండాలి. నువ్వు కింద ఎవరైనా శివం దూబేలు, పాపం దేవదత్ పడికల్లు వాళ్ళందరికీ ఆ పిచ్ పైన ఆడ ఆడలేదంటే పర్వాలేదు, నువ్వు ఏమంటావు ఏమనలేవు. చూస్తే చూడు ఓన్లీ డివిలియర్స్ ఒక్కడే ఆడాడు, సగం స్కోర్ డివిలియర్స్ కొట్టాడు ఆల్మోస్ట్. అసలు ఏదో లాస్ట్ కి సిరాజ్ హుసేన్ ఏదో నాలుగు బాల్ అటు ఇటు కొట్టి తీసుకెళ్లారు కానీ నూట ముప్పై వరకు సగం స్కోర్ డివిలియర్స్ కొట్టాడు పాపం అసలు. ఇంకా నిన్న అసలు ఒకటి ఏంటంటే డివిలియర్స్ సిక్స్ కొట్టలేకపోయాడు అసలు ఆర్సీబీ ఇన్నింగ్స్ లో. ఆర్సీబీ ఇన్నింగ్స్ లో ఒకటే ఒక సిక్స్ ఉండే నీకు ఆరోన్ ఫించ్, అలాంటిది విలియమ్సన్ అసలు నిన్న రెండు సిక్స్లు కొట్టాడు అసలు. అది కూడా నీకు అగేన్స్ట్ స్పిన్ కొట్టాడు, ఒకటి అగేన్స్ట్ స్పిన్ కొట్టాడు, ఒకటి ఒకటి నీకు సుందర్ బన్ లో కొట్టాడు. అంటే నువ్వు ఎంత టఫ్ పిచ్ అదే నీకు అక్కడే అర్థమవుతుంది. నీకు నీకు de Villiers fifty four runs కొట్టి నీకు ఆల్మోస్ట్ ఫార్టీ బాల్స్ పైన ఆడి కూడా నీకు అంత కొట్టలేకపోయాడు, సిక్స్ ఒకటే ఒకటి కూడా కొట్టలేకపోయాడు. ఏదో ఆరన్ ఫించ్ ఏదో ఏదో ఊపి బలంతో ఏదో లేపేసాడు కానీ నీకు ఆ పిచ్ పైన బ్యాటింగ్ కష్టం అబ్బా నిన్న. నిన్న అంటే అది చాలా టఫ్ పిచ్ అది.
సో అంటే all credit to Kane Williamson. అసలు లేదు నిన్న ఆ కేన్ విలియమ్సన్ సిక్స్లు కొట్టడం గురించి చెప్తుంటే ఒకటి గుర్తొచ్చింది. అసలు చాహల్ బౌలింగ్ లో లాస్ట్ బాల్ సిక్స్ అది ఎంత ఇంపార్టెంట్ మూమెంట్ అంటే మ్యాచ్ లో అది. ఇప్పుడు నేను నేను పర్సనల్ గా ఇప్పుడు ఇప్పుడు సన్ రైజర్స్ ఎందుకు గెలిచారు ఈ మ్యాచ్ అని నేను రీకాల్ చేసుకుంటే ఆ సిక్స్ చాలా ఇంపార్టెంట్ అసలు నీకు. ఆ పాయింట్ ఆఫ్ టైమ్ లో నీకు రేట్ ఆఫ్ స్కోరింగ్ అప్పుడే నైన్ దాటుతోంది. ఆ సిక్స్ కొట్టి నీకు ప్రెషర్ అంతా రిలీవ్ చేశాడు కేన్ విలియమ్సన్. అసలు ఈజీ కూడా కాదు అగేన్స్ట్ స్పిన్ కొట్టడం. So coming back to R C B, ఇక వాళ్ళేమి ఇదవ్వడానికైతే ఏం లేదబ్బా, వాళ్ళు సిగ్గుపడడానికైతే లేదు, పర్వాలేదు, మంచి నిన్న మంచి ఫైట్ ఇచ్చారు, వాళ్ళ సాయశక్తులా చేశారు. అదేంటి ఈ సాలా కప్ నామ్దే అంటారా, పర్వాలేదులే ఏంటి ఈ నెక్స్ట్ నెక్స్ట్ సాలా కప్ నామ్దే అని చెప్పుకోవచ్చు ఇప్పుడు. అంటే టీం ఉంది వాళ్ళకి, వాళ్ళ థింకింగ్ థింక్ ట్యాంక్ అని అది కానీ బాగుంది. నిన్న నిన్న కోహ్లీ క్యాప్టెన్సీ నేను బాగా అప్రిషియేట్ చేయాలి. నిన్న బౌలింగ్ చేంజెస్ బాగుండే యాక్చువల్ గా. నీకు మోయిన్ అలీని తీసుకొచ్చిన ఓవర్ కూడా చాలా ఇంపార్టెంట్. నీకు వికెట్ పడింది అప్పుడే కొత్త బ్యాట్స్మెన్ ఉండే, సో అబ్బా ఇప్పుడు మోయిన్ అలీతో ఒక ఓవర్ వేపిస్తే నీకు వీళ్ళకి అటాక్ చేయరని అర్థమైంది కోహ్లీకి. సో యా అంటే నిన్న ఆర్సీబీ ఒక కరెక్ట్ డైరెక్షన్ లోనే వెళ్తుంది నా నా పరంగా.
అవును రాహుల్, కానీ నాకు కొంచెం అంటే నిన్న కోహ్లీ ప్రజెంటేషన్లో చూసుకుంటే ఒక స్టేట్మెంట్ చెప్పాడు. అంటే అది ఏంటంటే whatever we hit it went straight to the fielders, it was very unfortunate in the last three to four games whatever we hit it went to the fielders అని చెప్పాడు. సో అది అంటే వార్నర్ కూడా ఒక మ్యాచ్లో అట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చాడు స్టార్టింగ్లో, అంటే ఎగ్జాక్ట్ స్టేట్మెంట్ కాదు, ఆల్మోస్ట్ అలాంటి స్టేట్మెంట్. అంటే ఈ రోజు దురదృష్టశాత్తు మేము ఏం కొట్టినా సరే ఫీల్డర్ దగ్గరికి పోయి మంచిగా టైం చేసినా అనేటట్టుగా చెప్పాడు. బట్ కోహ్లీ ఏంటంటే ఈ స్టేట్మెంట్ని రిపీట్ చేశాడు. ఇప్పుడు ఆల్మోస్ట్ టూ మ్యాచెస్లో సేమ్ స్టేట్మెంట్, ఏం కొట్టినా ఫీల్డర్స్ దగ్గరికి వెళ్తుందని. అంటే నన్ను అడిగితే పర్సనల్గా అతను కోహ్లీ లైక్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉన్న కెప్టెన్ అండ్ అతని క్రెడెన్షియల్స్ గురించి మనం కొత్తగా చెప్పనక్కర్లేదు. సో అట్లాంటి క్వాలిటీ స్టాండర్డ్ ఇంటర్నేషనల్ ప్లేయర్ దగ్గర నుంచి నేనైతే అట్లాంటి స్టేట్మెంట్స్ ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకంటే నాకు ఎందుకో అదొక చిన్న లేమ్ ఎక్స్క్యూజ్గా అనిపించింది. ఎందుకంటే ఆబ్వియస్లీ అది బ్యాటింగ్ కొంచెం ఛాలెంజింగ్గానే ఉంది, అది ఒక ఎవరైనా ఒప్పుకోవాల్సింది ఆ పిచ్ని చూసిన తర్వాత. కానీ నువ్వు మనం కొట్టిన బాల్స్ అన్ని కూడా ఫీల్డర్ దగ్గరికి వెళ్తున్నాయంటే it is an indication that the opposition team ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు వార్నర్ కావచ్చు, మొన్న ఆడిన డీసీ మీద అవ్వచ్చు, అపోజిషన్ టీం వాళ్ళు హోంవర్క్ చేసుకుని వచ్చారని అర్థం. అంటే ఇప్పుడు డివిలియర్స్ ఉన్నాడు, డివిలియర్స్ పర్టికులర్గా strong region, mid wicket, extra cover అనుకున్నారనుకో, వాళ్ళు ఎగ్జాక్ట్గా పొజిషన్స్లో ఫీల్డ్ పెడుతున్నారంటే అపోజిషన్ టీం వాళ్ళు హోంవర్క్ చేసుకుని వచ్చారు. ఫీల్డింగ్ ఎవరెవరు ఎక్కడ వాళ్ళ ఏరియా ఆఫ్ స్ట్రెంత్ ఏది, కోహ్లీ స్ట్రెంత్ ఎక్కడ, కవర్ కోహ్లీ స్ట్రెంత్ ఎక్కడ, మిడ్ వికెట్, ఇట్లా వాళ్ళు హోంవర్క్ చేసుకుని వచ్చారు. సో వాళ్ళు ఎప్పుడు కూడా టీ ట్వంటీ గేమ్స్లో మనం గెలవాలంటే you always have to outwit the opposition. So నాకు ఎందుకో ఆ కోహ్లీ స్టేట్మెంట్ కొంచెం ఎందుకో ఇబ్బందికరంగా అనిపించింది. ఎందుకంటే మనం ఇక్కడ ఫిలాసఫీలు లేదంటే జీవిత సత్యాలు అవి ఎక్కువగా డిస్కస్ చేసుకోవడానికి ఇది ప్లాట్ఫామ్ కాదు. అయినా ఒక విధంగా చెప్పాలంటే ఓడిపోయినప్పుడు ఓకే, అంటే ఆపోజిషన్ టీంని ఎంత అప్రిషియేట్ చేస్తాం అనేది దాన్ని పక్కన పెడితే కొన్నిసార్లు మన తప్పులను ఒప్పుకోవడంలో కూడా అందులో ఏమాత్రం కూడా సిగ్గుపడిన అవసరం లేదు. అది మాత్రం మేబీ కోహ్లీ కొంచెం ఆ తను కొంచెం మరీ రూత్లెస్ అండ్ అగ్రెసివ్ క్యారెక్టర్ కాబట్టి మరి తను ఎందుకు అలా ఆ టైప్ ఆఫ్ స్టేట్మెంట్ ఇచ్చాడో నాకు అర్థం కాలేదు. ఒక్కటే కొంచెం నాకు ఇబ్బంది పెట్టే విషయంగా అనిపించింది. బట్ ఓవరాల్ చూసుకుంటే నాకు ఎప్పుడైతే ఆర్సీబీ ఫోర్ చేంజెస్ చేశారో అప్పుడే నాకు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది, ఇది SRH పక్కా గెలుస్తారు. అండ్ ఎప్పుడైతే టాస్ గెలిచారో ఇంకా అప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళకి main strike bowler Chris Morris పాపం ఇంజూర్డ్ అవ్వడం ఒక పెద్ద దెబ్బగానే తీసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే నువ్వు అన్నట్టుగా మంచి సీజన్ ఆర్సీబీకి, కానీ వాళ్ళ ఫస్ట్ హాఫ్కి సెకండ్ హాఫ్కి టోర్నమెంట్లో అసలు సంబంధమే లేదు. అసలు ఫస్ట్ హాఫ్లో వరుసగా గెలవడం, అసలు ఆ డివిలియర్స్ మ్యాజిక్ అవ్వచ్చు, రాజస్థాన్ రాయల్స్ పైన ఎట్లా ఈ వాళ్ళ టర్న్ అరౌండ్ చూసుకుంటే లిటరల్గా ఫైవ్ మ్యాచెస్ ఓడిపోయారు వరుసగా. ఇప్పుడు లైక్ మొన్న క్వాలిఫైర్ వన్లో ముంబై ఇండియన్స్ మ్యాచ్ తీసుకుంటే రోహిత్ శర్మ కంటిన్యూస్ గా ఒక పదాన్ని స్ట్రెస్ చేశాడు, మొమెంటం మొమెంటం అని. నాకు తెలిసి ఒక పది సార్లు అన్న వాడుంటాడు. అంటే ఈ టీ ట్వంటీ ఫార్మాట్లో మొమెంటం అనేది ఎంత ఇంపార్టెంటో చెప్తుంది. అంటే వరుసగా నాలుగు ఓడిపోయి మరలా ఐదో మ్యాచ్ నువ్వు do or die situation ఉన్నావంటే the chances of winning are very less. So ఆర్సీబీకి ఒక విధంగా నిన్న మ్యాచ్ కంటే నాకు తెలిసి సెకండ్ హాఫ్లో వాళ్ళు కోల్పోయిన మొమెంటాన్ని ఎక్కువ తప్పు పడతాను నేను. ఎందుకంటే వాళ్ళందరిలో ఒక్క మ్యాచ్ గెలిచినా లేదు రెండు గెలిచినా, అంటే రెండు అవసరం లేదు, ఒక్కటి గెలిచినా నాకు తెలిసి కొంచెం బెటర్ నెట్ రన్ రేట్ ఉంటే వాళ్ళకు టాప్ టూలో ఉండేవాళ్ళు, వాళ్ళకు ఇంకొక ఛాన్స్ వచ్చేది. సో వాళ్ళు ఫస్ట్ హాఫ్లో ఆల్మోస్ట్ టాప్ టూలో ఫినిష్ అయ్యేంత ఇంప్రెషన్ ఇచ్చి ఆ లాస్ట్కి పాకుతూ పాకుతూ ఫోర్త్ ప్లేస్లో క్వాలిఫై అయ్యారంటే నాకు తెలిసి అక్కడే వాళ్ళు ఆ మొమెంటం అనేది కంప్లీట్గా కోల్పోయారు. సో నాకు తెలిసి నిన్న మ్యాచ్ కంటే సీజన్ స్టార్టింగ్లో వాళ్ళు ఆడిన దానికి సెకండ్ హాఫ్లో వాళ్ళు ఆడిన దానికి అసలు ఏమాత్రం కూడా పొందడం లేదు. నాకు తెలిసి అదే ముఖ్య కారణం కంప్లీట్ మొమెంటం పోవడానికి. అండ్ నిన్న మ్యాచ్లో ఇంకా ఒకే ఒక్క విషయం ఇంకా చెప్పాలి, అది ఏంటంటే యాడమ్ జాంపా బౌలింగ్ వేస్తున్నప్పుడు నాకు భయం వేసింది. ఎందుకంటే నేను ఈ ఇయర్ స్టార్టింగ్లో న్యూజిలాండ్ ఆస్ట్రేలియా సిరీస్ ఒకటి కవర్ చేశాను. అది కవర్ చేసినప్పుడు విలియమ్సన్ స్ట్రగుల్ అయ్యాడు యాక్చువల్గా జాంపా బౌలింగ్ వేస్తున్నప్పుడు, నాకు తెలిసి మెల్బోర్న్లోనో సిడ్నీలోనో. సో అది సిడ్నీలో పిచ్ కూడా కొంచెం సిమిలర్గా ఉంటుంది అనమాట, అంటే కొంచెం స్పిన్కి అనుకూలిస్తుంది. సో ఆ పిచ్లో కేన్ విలియమ్సన్ స్ట్రగుల్ అయ్యాడు. నిన్న సేమ్ ఎలా ఆడాడు అలాగే ఆడుతూ స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి అల్టిమేట్గా అవుట్ అయిపోయాడు ఒక బాల్, అది కూడా కీపర్ క్యాచ్ అనమాట. సో నాకు నిజంగా యాడమ్ జాంపా బౌలింగ్ వేసినప్పుడైతే చాలా భయం వేసింది. కానీ కేన్ విలియమ్సన్ నువ్వు చెప్పినట్టుగా చాలా స్మార్ట్గా చాలా క్యాలిక్యులేటెడ్గా ఆడాడు. నాకు తెలిసి నువ్వు అన్నట్టుగా కేన్ విలియమ్సన్ బాకీ ఉన్నాడు బాకీ ఉన్నాడు అని చెప్పావు. సో నాకు తెలిసి నిన్న ఆ బాకీని కంప్లీట్గా తీర్చేశాడు కేన్ విలియమ్సన్.
యా ఇక ఇక చూస్తే నెక్స్ట్ మ్యాచ్ ఢిల్లీ క్యాపిటల్స్ ఉంది రాజు. తర్వాత ఇంకా ముంబై ఫైనల్లో వెయిట్ చేస్తుంది రేసు గుర్రం లాగా. సో ఏ మరి ఢిల్లీ క్యాపిటల్స్ తో మ్యాచ్ అప్ ఎలా ఉందంట? వాళ్ళు బాగా డౌన్ ఉన్నారు, వాళ్ళు మరీ వర్స్ట్ ఓడిపోయారు మొన్న. కానీ ఎంతైనా వాళ్ళ దగ్గర రిక్కీ పాంటింగ్ అనే ఒక సూపర్ కోచ్ ఉన్నాడు, ఇంకా చెప్పిన మాట వినే పిల్లలు ఉన్నారు. సో మరి వాళ్ళ స్ట్రాటజీ ఎలా ఉంటుంది అంటారు? నాకు ఎందుకో కీమో పాల్ ఆడతాడు అనిపిస్తుంది. కీమో పాల్ ఇప్పుడు నిన్న ఆడిన పిచ్ పైన వేస్తే బౌలింగ్ ఆ కట్టర్లతో వామ్మో కష్టమే అవుతుంది. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే నాకు తెలిసి నోకియా ఆండ్రిక్ నోకియా ఆడాడు, ఎందుకంటే ఆ పిచ్ పైన నువ్వు ఎంత ఫాస్ట్ చేసి బండకేసి గుద్దితే నీకు అంత ఈజీగా బ్యాట్ మీదకి వస్తుంది, చూసాం నిన్న. సో ఎలా ఉంటుందంటే మ్యాచ్ అప్ నీకు కీ మ్యాచ్ అప్ నీకు రిషబ్ పంత్ ఇక కసితీరా నీకు ఇలా ఈ మ్యాచ్ లోనే మన మీద కొడతాడంటావా రషీద్ ఖాన్ ని, ఏంటి షాబాజ్ నదీమ్ ని? నీకు హెట్మయర్ కూడా బాకీ ఉన్నాడు వాళ్ళకి. హెట్మయర్ నా మనకు బాగా గుర్తు, పోయిన సంవత్సరం ఆర్సీబీతో లాస్ట్ మ్యాచ్ ఎలా ఎలా కసి తీర్చుకున్నాడు సన్ రైజర్స్ మీద ఆర్సీబీ ఫ్యాన్స్ తరపు నుంచి. అలాంటిది ఇప్పుడు మళ్ళీ ఈ బ్లూ బట్టల్లో వచ్చి మనం ఏదైతే కసి తీర్చుకోడు కదా, అది నా అదొక్కటి నా భయం.
రాహుల్, మనం ఈ పాడ్కాస్ట్ మాట్లాడుతుండగానే నేను నా ఎదురుగా టీవీలో నేను ఒక అమేజింగ్ క్యాచ్ చూస్తున్నా నేను విమెన్స్ బిగ్ బ్యాష్లో అనమాట. సో ఎవరైనా లిసనర్స్ మీరు విమెన్స్ క్రికెట్ అంతగా ఫాలో అవ్వకపోతే విమెన్స్ బిగ్ బ్యాష్ అనేది కూడా టెలికాస్ట్ అవుతుంది. సో మీకు అవకాశం ఉన్నప్పుడు చూడండి. ఆ క్రికెట్ స్టాండర్డ్ కూడా చాలా బాగుంటుంది అండ్ అందులో కూడా కొంచెం సూపర్ స్టార్ ప్లేయర్స్ ఉన్నారు. So yeah, talking about the main point, అసలు నువ్వు అన్నట్టుగా డీసీతో మనం ఈ సీజన్లో రెండు రెండు గెలిచాము, రెండు కూడా కాంప్రహెన్సివ్ విక్టరీసే, రెండు కూడా క్లోజ్ క్లోజ్ గేమ్లు కూడా కాదు. సో నువ్వు అన్నట్టుగా డీసీలో అయితే ఖచ్చితంగా మార్పులు చేస్తారని మనకు అర్థమవుతుంది. కానీ వాళ్ళ టీంలో ఇప్పుడు శిఖర్ ధవన్ అండ్ రిషబ్ పంత్, నువ్వు అన్నట్టుగా నాకు తెలిసి అంటే రిషబ్ పంత్ని నేను చాలా క్లోజ్గా ఫాలో అవుతాను, అతని ఇంక్లూడింగ్ అతని గేమ్ యాటిట్యూడ్, బాడీ లాంగ్వేజ్ ఇది కూడా చూస్తాను నేను, ఓన్లీ అతని బ్యాటింగ్ కాకుండా. సో నాకెందుకో ఈ సీజన్లో రిషబ్ పంత్ కంప్లీట్ ఆఫ్ ఉన్నాడు అబ్బా అసలు. మరి అతను ఇండియా టీంకి సెలెక్ట్ అవ్వలేదనే ఫ్రస్ట్రేషనో లేదు అతనికి ఏం అతని మెంటల్గా ఏదైనా ప్రాబ్లం ఉందో ఏదన్నా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయో నాకు కరెక్ట్గా తెలియదు. కానీ బట్ ఎందుకు నాకు ఈ సీజన్లో రిషబ్ పంత్ కంప్లీట్ ఆఫ్ ఉన్నాడు. అతని దగ్గర నుంచి అయితే నేను ఏ మ్యాజిక్ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. బట్ స్టిల్ ఇంకా వేరే బ్యాటర్స్ని చూసుకుంటే శిఖర్ ధవన్ అవ్వచ్చు, శ్రేయస్ అయ్యర్ అవ్వచ్చు, అండ్ ఇంకా Shimron Hetmyer, Marcus Stoinis. Stoinis కూడా తను లాస్ట్ మ్యాచ్లో మరలా కొంచెం తిరిగి తను సీజన్ స్టార్టింగ్లో చూపించిన ఫామ్ని మరలా తెచ్చుకున్నాడు. సో ఖచ్చితంగా ఢిల్లీ ఇప్పుడు రికీ పాంటింగ్ ఒక మాట, అరే ఏం పట్టించుకోవద్దు, మీరు గెలిచినా ఓడిపోయినా మనం హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, అసలు ఏం పట్టించుకోకుండా వెళ్ళి రెండు వందలు కొట్టేశారండి, నాకు ఏం సంబంధం లేదని చెప్పాడంటే ఏ స్టాయినిస్ లాంటి కూడా రెచ్చిపోయాడంటే ఖచ్చితంగా ఇంకా గేమ్ ఓవర్ ఫర్ ఎస్ఆర్హెచ్. కానీ S R H will start as favourites, ఎందుకంటే సీజన్లో రెండు గెలిచాము. ఆ రెండు మ్యాచ్లు గెలిచినప్పుడు కూడా రబాడని సైలెంట్గా ఉంచాము వాళ్ళ మెయిన్ బౌలర్ని. సో ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ అయితే అడ్వాంటేజ్తో స్టార్ట్ అవుతుంది. సో SRH పరంగా టీమ్ చేంజెస్ ఏమన్నా, ఇంకా SRH టీం గురించి మనం మాట్లాడుకుంటే SRH పరంగా టీమ్ చేంజెస్ ఏమైనా నువ్వు ఆశిస్తున్నావు? ఎందుకంటే వాళ్ళ టీంలో దగ్గర దగ్గర నలుగురు లెఫ్ట్ హ్యాండర్స్ ఆడే అవకాశం అయితే ఉంది. సో అట్లాంటి సిచ్యువేషన్లో షాబాజ్ నదీం మనకి అడ్వాంటేజ్ అవుతాడా, డిసడ్వాంటేజ్ అవుతాడా, కన్సిడరింగ్ మనం అబుదాబి పిచ్లో ఆడాలి కాబట్టి?
నిన్న నిన్న నదీం పర్ఫార్మెన్స్ చూసుకుంటే it was kind of okay. అంటే నీకు గొప్పగా వేసాడని చెప్పుకోవడానికి లేదు, ఎందుకు ఆ పిచ్ పైన ఇంకా తనకుండే స్కిల్స్ తో మెల్లిగా స్లోగా ఫ్లైట్ చేసి వేస్తుంటే ఇంకా మంచి మంచి బౌలింగ్ వేయడానికి వచ్చేది అనిపించింది. కానీ నువ్వు చెప్పినట్టు ఢిల్లీ మీద నువ్వు అంతమంది లెఫ్ట్ హ్యాండర్స్ మీద నదీం బదులు మరి మన దగ్గర ఆఫ్ ఆఫ్ స్పిన్ ఆప్షన్ లేదే, మరి ఒక ఇండియన్ ఆఫ్ స్పిన్నర్ లేడు. ఏదో జయంత్ యాదవ్ లాంటి వాళ్ళు ఉంటే జయంత్ యాదవ్ ఆడిపించేసేటోళ్ళం ఇట్లాంటి సిచ్యువేషన్ లో, కానీ అలాంటి లేడు.
మన కేన్ విలియమ్సన్ అన్న ఉన్నాడు కదా, కేన్ కేన్ విలియమ్సన్
వద్దయ్యా, ఆయన ఆయనకి ఏమన్నా bowling పట్టుకుంటే ఎందుకు చెప్పు.
కాదు, Kane Kane Williamson with the bat, Kane Williamson with the ball, Kane Williamson with the field. So మనకి అన్ని డిపార్ట్మెంట్స్ లో కేన్ విలియమ్సన్ ఇంకా.
వేస్తే బాగుండు కానీ ఏమో అదేదో వేస్తూ ఏమన్నా భుజం పట్టుకుంది అనుకో మళ్ళీ అదో లొల్లి, ఆయనకు చాలా ఇంజురీస్ అవుతా ఉంటాయి. ఏ అండ్ మొహమ్మద్ నబీని ఆడించే ధైర్యం ఎట్లా చేయగలుగుతారు ఇప్పుడు? నీకు హోల్డర్ తీస్తారా? తను నీకు ఓపెనింగ్ బౌలింగ్ వేస్తున్నాడు, హోల్డర్ వికెట్ తీస్తున్నాడు, డెత్ లో కూడా వేస్తున్నాడు. సో ఇంపాసిబుల్, హోల్డర్ తీయలేము. నీకు ఇదేంటి విలియమ్సన్ డ్రాప్ చేయగలుగుతామా? No way. నీకు ఎవ ఏం నీకు మనకి మనకేం దారి లేదు. రషీద్ ఖాన్ రషీద్ ఖాన్ అంతే. ఇక మొహమ్మద్ నబీని ఆడించే అవకాశం అయితే నాకు అనిపించట్లేదు. ఏ మరి ఏం ఇంకేం నా ఇంకేం ఆప్షన్ ఉందంటే ఏం లేదబ్బా. ఇక విరాట్ సింగ్ ఆడించిన తను కూడా బౌలింగ్ వేసేటట్లేడు.
అవును రాహుల్, నన్ను అడిగితే SRH లో ఏదైనా ఒక చేంజ్ చేయాలి అని ఏమైనా ఆలోచిస్తే, కన్సిడరింగ్ ఢిల్లీ వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ స్ట్రెంగ్త్ అనేది ఉంది కాబట్టి మేబీ అంటే వాళ్ళు సేమ్ సర్ఫేస్ పైన ఆడితే కనుక అది స్పిన్గా అనుకూలిస్తుంది కాబట్టి నాకు తెలిసి బ్యాటింగ్ని ఇంకా కొంచెం స్ట్రెంగ్తన్ చేయడం బెటర్ అని అనిపిస్తుంది. మరి విజయ్ శంకర్ నాకు తెలిసి మరి ఫిట్నెస్ అతనికి మళ్ళీ రీగెయిన్ చేసుకున్నాడో లేదు, ఇంకా సీజన్ నుంచి అవుటో మనకి క్లారిటీ లేదు. ఒకవేళ అతను రికవర్ అయితే it's a no brainer, ఎందుకంటే విజయ్ శంకర్ స్ట్రైట్గా టీంలోకి వచ్చేస్తాడు ఇన్ ప్లేస్ ఆఫ్ ప్రియం గార్గ్ అనుకుంటున్నా. బట్ నాకు తెలిసి అభిషేక్ శర్మని తీసుకొస్తే షాబాజ్ నదీం ప్లేస్లోకి ఇంకా కొంచెం బ్యాటింగ్ కూడా ఎక్స్ట్రా మనకి స్ట్రెంగ్త్ యాడ్ అవుతుంది అని అనుకుంటున్నా. అఫ్ కోర్స్ వాళ్ళు అంటే అది కూడా లైక్ ఫర్ లైక్ రిప్లేస్మెంటే, కాకపోతే బ్యాటింగ్లో కొంచెం ఎక్స్ట్రా డెప్త్ అనేది యాడ్ అవుతుంది అనిపిస్తుంది. అంటే నిన్న కేన్ విలియమ్సన్ ఆడిన ఇన్నింగ్స్ చూసి మనకు అనిపించవచ్చు మనకెందుకు అసలు ఈ బ్యాటింగ్లో డెప్త్, కేన్ విలియమ్సన్ ఉన్నాడు కదా అని. కానీ నిన్న చూసాం క్రూషియల్ do or die క్లాషెస్లో ఎప్పుడు కూడా నీకు వార్నర్ కానీ త్వరగా అవుట్ అయిపోయాడంటే విలియమ్సన్కి మీద ప్రెషర్ ఉంటుంది అండ్ ఆటోమేటిక్గా దురదృష్టవశాత్తు ఇప్పుడు మనం ఒక మ్యాచ్లో చూసాం విలియమ్సన్ అన్ఫార్చునేట్గా రన్అట్ అయ్యాడు. సో అట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే ఇది ఎలిమినేటర్ కాబట్టి ఆ ప్యానిక్ అనేది ఉంటుంది కొంచెం. సో మరి ఆ సిచ్యువేషన్లో కొంచెం ఎక్స్ట్రా బ్యాటింగ్ డెప్త్ ఉండడం అనేది, అండ్ ఇంకొక నువ్వు అన్నట్టుగా అసలు నిన్న మన టీంలో లెఫ్ట్ హ్యాండర్సే లేరు. సో అభిషేక్ శర్మ తోడవడంతో కొంచెం అక్షర్ పటేల్ థ్రెట్ కూడా, అంటే మేబీ అక్షర్ పటేల్ వేసే టైంకి అభిషేక్ శర్మ ఆడతాడా లేదనేది పక్కన పెడితే మేబీ అభిషేక్ శర్మని తీసుకొచ్చి అతనికి ఏదో సిక్స్ are seven batting ఇట్లాంటి రోల్ కాకుండా మేబీ ఒక ఫ్లోటర్ రోల్. ఎందుకంటే Ricky Ponting is a man of strategies. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే నేను అంతకుముందు కూడా ఒకసారి చెప్పాను, అతను బిగ్ బ్యాష్ కామెంటరీలో అసలు ఈ ప్రతి ఓవర్కి స్ట్రాటజీస్ మీద స్ట్రాటజీస్ స్ట్రాటజీస్ మీద స్ట్రాటజీస్ చెప్తానే ఉంటాడు కంటిన్యూస్గా. సో జనరల్గా రికీ పాంటింగ్ లాంటి అట్లాంటి మెంటర్ అట్లాంటి కోచ్ ఆపోజిషన్ టీంలో ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడైతే వాళ్ళ టాక్టిక్ని కౌంటర్ చేస్తావో ఆటోమేటిక్గా వాళ్ళ టీం ఆల్రెడీ లూజింగ్ లూజింగ్ మూమెంటంలో ఉంది. సో లూజింగ్ మూమెంటంలో ఉన్నప్పుడు ఒక టాక్టిక్ని మనం కౌంటర్ చేసామంటే ఆటోమేటిక్గా వాళ్ళు ప్యానిక్లోకి వెళ్ళిపోతారు. సో సడన్గా అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయని మూవ్ ఏదో ఒకటి అభిషేక్ శర్మని తీసుకొచ్చి తన్ని ఫ్లోటర్గా వాడి నెంబర్ త్రీనో ఎక్కడో పెట్టి త్వరగా క్విక్ ఫైర్ ట్వంటీ థర్టీ ఇట్లా కొట్టించి బౌలింగ్లో ఒకవేళ అభిషేక్ శర్మ ఇన్ కేస్ మరీ తను ఫస్ట్ టూ ఓవర్స్లో తను టార్గెట్ చేస్తే అబ్దుల్ సమాద్తో కొంచెం వేయించవచ్చు. ఎందుకంటే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే రషీద్ ఖాన్ ఇప్పుడు ఈ సీజన్లో ఢిల్లీ మీద ఆడిన రెండు మ్యాచ్ల్లో కూడా అతను రెండు మ్యాచ్ల్లో మూడు వికెట్లు మూడు వికెట్లు తీశాడు. సో మొత్తం ఆరు. సో రషీద్ ఖాన్కి ఢిల్లీ మీద మంచి రికార్డ్ ఉంది కాబట్టి ఆ ఎక్స్ట్రా కుషన్ అనేది స్పిన్నర్లో మనకి ఆ ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు అని అంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నిన్న చూసుకుంటే ఇప్పుడు ఎయిదర్ విలియమ్సన్ పార్ట్నర్షిప్ అనేది ఎంత కీలకం మనం మనకు అర్థమైంది. ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అవుట్ అయి ఉంటే కనుక ఖచ్చితంగా ఓకే చెప్పుకోవడానికి అబ్దుల్ సమద్, రషీద్ ఖాన్ కూడా బ్యాటర్స్ బ్యాట్స్మెన్ అని అంటారు. కానీ నేను చూసాం అంటే ప్రెజర్ సిచ్యువేషన్లో ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ ఎలా ఆడతారు, కొంచెం ఇన్ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎలా ఆడతారు అనేది మనకి క్లియర్గా అర్థమైంది. మెయిన్ ప్రియం గర్గ్ డిస్మిస్లే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు.
యా రాజు, అంటే బ్యాటింగ్ యాక్చువల్ గా కొంచెం అది చిన్న బ్యాటింగ్ ఆర్డర్, నీకు ఫైవ్ వికెట్స్ పడంగానే నీకు అక్కడ సిక్స్ వికెట్స్ పడంగానే నీకు రషీద్ ఖాన్ వచ్చేస్తాడు అక్కడ. నీకు నంబర్ ఎయిట్ లో నీకు కొంచెం ఇంకా రషీద్ ఖాన్ కంటే కొంచెం బెటర్ బ్యాట్స్మెన్ ఉంటే బాగుండని అనిపిస్తుంది ఒకసారి. అంటే ఫ్లోటర్ గా లెఫ్ట్ హ్యాండర్ నాకు ఎందుకో ఒక ఐడియా వచ్చింది, విరాట్ సింగ్ ఆడొచ్చు కదా నీకు ప్రియం గారికి బదులు, నీకు ఏమో షాబాజ్ నదీం లాంటి ఫ్రంట్ లైన్ బౌలర్ ని డ్రాప్ చేయడం అయితే సాహసం అనే చెప్పాలి ఈ సిచ్యువేషన్ లో. కాబట్టి నా నా pick would be left hander రావాలంటే విరాట్ విరాట్ సింగ్ రావాలి తన బదులు, ప్రియం గారికి బదులు. తను పైన కొంచెం బ్యాటింగ్ పరంగా నాకు తెలిసి మిడిల్ ఆర్డర్ రోల్ కి అభిషేక్ శర్మ కంటే విరాట్ సింగ్ నయం నాకు తెలిసి. ఇప్పటివరకు ఎవరు చూడలే కూడా. తన వీడియో చూస్తే మాత్రం కూడా బాగా స్పిన్ మీద అయితే బాగా ఉంది పవర్. సో అక్షర్ పటేల్ కానీ అశ్విన్ అయినా కానీ ఒకవేళ ఢిల్లీ వాళ్ళు లామిచానే ఆడించినా కానీ టార్గెట్ చేయడానికి మేబీ వాడచ్చేమో. ఓకే మూవింగ్. అసలు ఇంకో ఇంకో స్టాట్ కనిపించింది రాజు నాకు. అసలు జేసన్ హోల్డర్ ఈ ఇయర్ నీకు ఆడిందే నీకు సిక్స్ మ్యాచెస్ అనుకుంటా, దానిలో నీకు తీసిన డెత్ లో వికెట్స్ నైన్ వికెట్స్ తీసాడు. నీకు ఉన్న డెత్ డెత్ లో వికెట్స్ తీసిన వాళ్ళల్లో అసలు తను థర్డ్ ఫోర్త్ పొజిషన్ లో ఉన్నాడు. అంటే నీకు జేసన్ హోల్డర్ మామూలుగా పవర్ ప్లే బౌలర్ అనుకుంటారు కానీ నిన్న తీసాడు పవర్ ప్లే లో వికెట్ వికెట్స్ అసలు. నిన్న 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 ముందు అంతా మిడిల్ ఓవర్స్ డెత్ అంతా వికెట్స్ అసలు. సో జేసన్ హోల్డర్ ఎడిషన్ మాత్రం మామూలుగా లేదు రాజు. ఇక మరి ఈ మ్యాజిక్ ఏదైతే ఉందో సన్ రైజర్స్ మ్యాజిక్ ఆ, ఇది కంటిన్యూ అవ్వాలి. నెక్స్ట్ రెండు మ్యాచ్లు నువ్వు చెప్పినట్టు రెండు వేల పదహారు ఫీల్స్ వస్తున్నాయి కొద్దిగా. ఆ ముస్తఫిజుర్ యార్కర్ అక్కడ, ఇక్కడ నిన్న నటరాజన్ యార్కర్. సో నేనైతే కప్ ఎత్త ఎత్తుతామని అనుకుంటున్నా, కానీ కప్ ఎత్తకపోయినా నాకు రిగ్రెట్స్ లేవు. చూడాల్సిన ఆట, చూడాల్సిన స్పిరిట్ చూసేసాము.
<laughs> ఎక్సలెంట్ ఎక్సలెంట్ రాహుల్. అసలు లాస్ట్ ఇయర్ మనం సన్ రైజర్స్ ఢిల్లీ క్యాపిటల్స్ తోని ఎలిమినేటర్ లో ఓడిపోయాము. సో పగ తీర్చుకోవడానికి దీనికన్నా మంచి టైం లేదు. సో ఇప్పుడు కనుక డీసీని కొడితే స్కోర్స్ సెటిల్ అవుతాయి. సో సండే మ్యాచ్ అది. సో నేను కూడా చాలా ఎక్సైటెడ్ ఉన్నాను. మెయిన్గా డీసీలో చేంజెస్ ఏం చేస్తారు, మరలా ఎస్ఆర్హెచ్ టాస్ గెలుస్తుందా అనే రెండు విషయాలపైన అయితే నేను చాలా కీన్గా ఉన్నాను. So that's about it then ఈ ఎపిసోడ్కి. సో ఒక చిన్న విషయం చెప్పి నేను కంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నా. ఏంటంటే సాధారణంగా ఆస్ట్రేలియా న్యూజిలాండ్ ఇద్దరు రెండు కంట్రీస్కి కూడా మంచి ఫ్రెండ్లీ బ్యాంటర్ ఉంటుంది అనమాట. అంటే సో అది మన తెలుగులో కూడా ఎగతాళి అనే టైప్ అట్టుగా అంటారు అనమాట. సో నిన్న వార్నర్ విలియమ్సన్ గురించి అసలు పొగిడేస్తూ ఉన్నాడు కంటిన్యూస్ గా కంటిన్యూస్ గా. అయితే హర్ష భోగ్లే ఒకసారి అడిగాడు అనమాట, ఏంటి ఒక ఆస్ట్రేలియన్ ఒక న్యూజిలాండ్ ఇంత పొగుడుతున్నాడు అనే టైప్లో చిన్నగా అతను లైట్ గా స్లైట్ గా ఎగతాళి చేశాడు. వార్నర్ ఏమో మైక్ ఇలా కిందకి పెట్టేసి probably this will be the last time I will praise a New Zealander అని చెప్పాడు అనమాట. అంటే it just shows that team ఎంత మంచి స్పిరిట్ లో ఉంది, ఎన్వైర్న్మెంట్ ఎంత బాగుంది అని చెప్పి చెప్పుకోవడానికి నాకు తెలిసి అదే బిగ్గెస్ట్ ప్రూఫ్. అండ్ ఇంకొక మాట చెప్పుకోవాలంటే ఇంకా కేన్ విలియమ్సన్ గురించి ఇంకా ఎంత చెప్పినా తక్కువే. సో అతను ఒక పాటలో ఉంటదన్నమాట, నీళ్లను దాచే కొబ్బరిలా అని. మరి ఎవరు రాశారో నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు, అది రీసెంట్ గా వచ్చిన వన్ ఆఫ్ the films లో అనుకుంటా. సో అలాగా ఒక సన్ రైజర్స్ టీము ఒక కొబ్బరి అయితే అందు దాన్ని దాచే మన నీళ్ళు అయితే అందులో దాన్ని దాచే కొబ్బరి కేన్ విలియమ్సన్ గా చెప్పుకోవచ్చు. So anyways that's about it. ఈ ఎపిసోడ్ ఇంతటితో సమాప్తం. సో సండే మ్యాచ్ చూడండి. హోప్ఫుల్లీ మండే మరొక రిఫ్రెషింగ్ అండ్ సన్ రైజర్స్ గెలిస్తే ఇంకా డబుల్ ఎనర్జీతో ఎపిసోడ్ చేస్తాం. గెలవకపోయినా కూడా చేస్తాము. వింటూనే ఉండండి అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Until next time, this is Raju and Rahul signing off. Tada.